జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ఇరవై మూడవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సృష్ట్యాది కారణాకార వితత. విడదీస్తే, మనం విభజిస్తే ఈ శబ్దాల్ని, సృష్టి ఆది అంటే ఏంటి? సృష్టి, స్థితి, ప్రళయము అని అర్థం. సృష్ట్యాది అని సంధి. ఆది అంటే మొదలుగా కలిగింది, అంటే సృష్టి మొదలు, దాని తర్వాత స్థితి, దాని తర్వాత ప్రళయము అని అర్థం సృష్ట్యాది అనే శబ్దానికి. కారణ ఆకార వితత అంటే వాటికి కారణమైనటువంటి ఆకృతి కలిగినటువంటిది. అంటే ఇక్కడ సాకారం అంటే ఆకారము కలిగినటువంటి భగవద్రూపాన్ని తెలియజేస్తుంది. సృష్టి స్థితి ప్రళయాలకు కారణమై లక్ష్మీ సరస్వతి పార్వతి అనేటటువంటి సగుణం, సగుణ భక్తి నిర్గుణ భక్తి అంటారు కదా, అలా సగుణం ఆకారములుగా వితత విస్తరించి ఉన్నటువంటిది అని సమస్త ప్రాణికోటి యొక్క ఆకారములను అందు కూడా విస్తరించినటువంటి అమ్మవారని అర్థం. ముగురమ్మల ముగురయ్యల మూలపుటమ్మ మా అమ్మ, అది ఇవాల్టి నామం. సృష్టికి స్థితికి ప్రళయానికి అన్నిటికీ కూడా మూలపు ఆకారమైనటువంటి తల్లి అని అర్థం. ఇది ఈరోజు నామం. ఇక నామాన్ని మనం పదకొండు సార్లు పలుకుదాం.
ఓం సృష్ట్యాది కారణాకార వితతాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
ఇంకా నడిచేది అయ్యప్ప మాలా దీక్షా సమయం. పూర్వంతో పోలిస్తే అద్భుతమైనటువంటి ఒక మార్పును నేను చూస్తున్నాను. స్వాములందరూ కూడా చక్కగా హిందూ ధర్మాన్ని గురించి ఒకరికొకరు చెప్పుకోవటం, దీనికోసం మనం నిలబడాలి నిలబడి ఉండాలి అనేటటువంటి ఒక ఏక ఐకమత్యం. అలాగే అక్కడ మరొక మతానికి చెందిన వాళ్ళని ప్రతి చోట పెడతారు కదా మన కర్మకి, వేములవాడలోను అలాగే ఇక్కడ అన్ని చోట్ల. సో అలాగే అయ్యప్ప స్వామి దగ్గర కూడా అయ్యప్ప అన్న ఆయన స్నేహితుడని లేని ఒక కథని క్రియేట్ చేసి, అలాగా అక్కడ ఉండేటటువంటి వావర్ స్వామిని దర్శించుకోవాలని ఒక అబద్ధాన్ని నిజంగా చేసి, ఎన్నో ఏళ్ల నుంచి నా మనసులో ఎంతో వేదన, ఎందుకు వీళ్ళకి అర్థం కాదు, అయ్యో ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని. కానీ ఇప్పుడు మంచిగా అందరికి అర్థమైంది. ఒకరికొకరికి ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. మీరు కూడా మీ మీ బంధువులు స్నేహితుల్లో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కడ అయ్యప్ప భజనలు జరుగుతున్నా, ఎవరు దీక్షలో ఉన్నా వాళ్ళకు కూడా అవేర్నెస్ తేండి. మన ధర్మానికి చెందినటువంటి వాడిది కాని దర్గాలకి సమాధుల్ని అయినోళ్ళు చనిపోతేనే దగ్గ దర్శనానికి రారు అయ్యప్ప దీక్షలో ఉండేవాళ్ళు. వాడెవడో చనిపోతే వాడి దర్గాకి వెళ్ళి మొక్కి హుండీలో డబ్బులు వేసి వస్తున్నాం. ఇదంతా కూడా అది ఇంకా ఎక్కడెక్కడికి వెళ్తాయో మన డబ్బులు తెలీదు. అలాంటి సంఘ విద్రోహ శక్తులకు వెళ్ళిపోతాయి అక్కడి నుంచి దర్గాల నుంచి డబ్బులు. ఎప్పుడు ఏ దర్గాలకి వెళ్ళొద్దు, పైసలు ఇవ్వద్దు. అలా ఇవన్నీ కూడా ఇప్పుడు అందరూ కూడా ఒకరికొకరు ఒకరికొకరు ఐకమత్యంగా చెప్పుకుంటూ ప్రచారం చేస్తున్నారు. నాకు అందినటువంటి ఒక మన వాళ్ళ ఒక వీడియో మామూలుగా అయ్యప్ప భజనలది, అలాగే ఈ వావర్ స్వామి గురించి కూడా దొరికితే అది కూడా నేను యాడ్ చేస్తాను. జై శ్రీకృష్ణ. ఓం శ్రీ నమః.
స్వామి, మనమంతా సనాతన ధర్మ. మనము అనాదిగా తాత ముత్తాతల నుంచి మన హిందుత్వంతో మన భారతదేశం కర్మభూమి, యోగ భూమి, యుద్ధ భూమి, పుణ్యభూమిలో జన్మించడం అనేది మన పూర్వజన్మ సుకృతం. కొన్ని కారణాల వల్ల కొన్ని శతాబ్దాల కింద మనపై ముస్లిం రాజులు పరిపాలించి మన దేశంలో ఉన్న గుళ్ళు, దేవాలయాలు, మతాలు విచ్ఛిన్నం చేసి మనకు విద్రోహం చేసిన వాళ్ళు. మనము వావర్ స్వామి దర్గాకు మనమందరం మొక్కొద్దని తీర్మానించుకున్నాము. అయ్యప్ప భక్తులు అయ్యప్ప భక్తులు శబరిమల పోయేటోళ్ళు వావర్ గత సంవత్సరం పోవచ్చు. కానీ ఇప్పుడు ఒక తీర్మానం ఏంటంటే వావర్ స్వామి గుడికి పోవద్దని. వేములవాడ దర్గా కానీ, అజ్మీర్ దర్గా కానీ, వావర్ దర్గా కానీ, ఈ దర్గాలు మనకు వద్దు. మన హిందుత్వమే మన హిందుత్వమే. మనము సనాతన ధర్మం కోసం, మన హిందుత్వం కోసం, మన కుటుంబం కోసం, మన దేశం కోసం, మన కోసం ఈ దీక్ష ఫలితాన్ని సఫలీకృతం చేసుకోవాలి. మన సహకరించిన దాతలకు, దీక్ష స్వీకరించిన మీకు, ఇక్కడ కష్టపడుతున్న మా మొగుళ్ళపల్లి యువసేన కార్యకర్తలకు, అందరూ దేశం బాగుండాలి, అందరూ బాగుండాలి. ఒకసారి స్వామి స్వామి హరి స్వామి.